జరగాల్సిన స్ట్రక్చర్ మీటింగ్ ఈరోజు మేము బహిష్కరించడం జరిగింది. దీనికి ప్రధాన కారణం యాజమాన్యానికి నష్టం లేకుండా ఏదైతే ఒప్పుకున్న వాటిని కూడా అమలు పరచలేకపోవడం వల్ల కార్మికులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఉదాహరణకి ఈరోజు మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్లు సూటబుల్ ఎంప్లాయ్మెంట్ ఉంది. దీనివల్ల ఆ కార్మికులకు నయా పైసా లాభం లేదు. ఎందుకంటే వాళ్ళు సర్టిఫికెట్ హోల్డర్స్. వాళ్ళు అండర్ గ్రౌండ్లో అన్ఫిట్ అయినంత మాత్రాన సర్ఫేస్లో కూడా వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్నది. ఎందుకంటే వాళ్ళ సర్టిఫికెట్ హోల్డర్స్ కాబట్టి పైన కూడా పడతారని చెప్పి ఆనాడు మేనేజ్మెంట్ గుర్తించింది, ఒప్పుకుంది. కానీ ఇంతవరకు వారిని మె- మెడికల్ పిలిచి వాళ్ళని మళ్ళా సర్ఫేస్లో ఫిట్ చేయడానికి చాలా కాలం తీసుకుంటాం. దానివల్ల వాళ్ళు అన్రెస్ట్గా ఉన్నారు. ఇట్లా అది కాకుండా ఎన్ మైనస్ వన్ విషయం, ప్లేడేల విషయంలో కార్మిక వర్గానికి యాజమాన్యానికి నయా పైసా నష్టం లేదు. ఎన్ మైనస్ వన్ వలన లాస్ట్ చివరి ప్లేడే రోజు మేనేజ్మెంట్ ఓటీలు పెట్టుకుంటాం తప్ప ఈ ఎన్ మైనస్ వన్ పునరుద్ధరణ చేసి ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని కూడా మేము ఏమడుగుతాం, ఇది కంపెనీ కార్మిక వర్గానికి కాదు, ఇది కంపెనీకి మేలు జరిగే అంశాలు కూడా పరిశీలన చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా క్లర్కల్ ఎగ్జామ్ దాదాపు అప్లై చేసుకుని రెండు సంవత్సరాలు అవుతా ఉన్నది. దాదాపు ఐదు వందల మంది ఐదు వేల మంది క్లర్కులు సో క్లర్కల్ సోదరు కార్మికులు అప్లై చేసుకుంటే ఇంతవరకు ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల కొంతమంది వాళ్ళు ఎవరైతే యాక్టింగ్ క్లర్క్స్ ఉన్నారో వాళ్ళు ఈరోజు వాళ్ళు కోర్టుకు పోవడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, కనీసం ఎంతమంది పోయినో అంతమంది వేకెన్సీ తీసి మిగతా వాటికన్నా ఎగ్జామ్ పెట్టమని చెప్తే కూడా దాన్ని దీర్ఘకాలికంగా ఈరోజు ఎక్కడ చూసినా యాక్టింగ్లు, ఏ మైన్లో చూసినా డిపార్ట్మెంట్లో చూసినా యాక్టింగ్లు మాత్రం పడతా ఉన్నారు. ఇది మేనేజ్మెంట్ కదా మంచిది కాదని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఓవర్మెన్ ప్రమోషన్ అర్హులైన వారు చాలా మంది ఉన్నారు. ఒకటేసారి ఏడెనిమిది వందల మందిని కంపెనీ అపాయింట్మెంట్ చేసి ఈరోజు వాళ్ళ యొక్క సర్వీసు నష్టపోయే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్గా పోయేది ఓవర్మెన్ జాబే, కానీ ఓవర్మెన్ వేకెన్సీ చూపెట్టకుండా సర్దార్ షార్ట్ ఫేర్ వేకెన్సీ చూపెడతా ఉన్నారు. ఇది ఎంత మటుకు అన్యా- న్యా- న్యాయం? కాబట్టి దీన్ని కూడా ఏదైతే అర్హత ఉన్నదో దాదాపు రెండు మూడు వందల మంది ఈరోజు అర్హులు ఉన్నారు. వాళ్ళందరికీ వారు మళ్ళొకసారి అవకాశం కల్పించాలని కూడా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా డ్రిల్ ఆపరేటర్ల సమస్య ఉంది. అది వాళ్ళ అపాయింట్మెంట్ నుంచి ఇంతవరకు వాళ్ళ క్యాడర్ స్కీమే లేదు. వాళ్ళు ఈరోజు దానికి సంబంధించి కోర్టుకు పోతే కోర్టులో ఉంది కాబట్టి మేము చేయట్లేదు అంటాము. మీరు చేయండి, మేము కోర్టులో విత్డ్రా చేపిస్తాం. కాబట్టి అలాంటి వైఖరి చేయకుండా ఈరోజు కా కావలసుకొని యాజమాన్యం ఈరోజు దాటివేసే కార్యక్రమం లేకపోతే నిర్లక్ష్యం చేసే వైఖరి ఈరోజు ఉంది. అందుకనే ఈరోజు మా యూనియన్గా మేము ఆలోచన చేసినాం. ఎందుకంటే కార్మిక వర్గానికి తీవ్రంగా మార్పుల విషయం ఇప్పుడు మా అధ్యక్షుల వారు చెప్పినట్టుగా కంపెనీకి నయా పైసా నష్టం లేదు. వాళ్ళ ప్లేస్ ఆల్రెడీ వాళ్ళ తల్లిదండ్రులు అన్ఫిట్ అయిపోయింది. ఇది ఎట్లుందంటే ఇక చూడు ఏదైనా అడ్వకేట్ జనరల్ నుంచి రావాలనేది పెడతా ఉన్నారు. ఇది ఆరు నెలలు అయింది. అడ్వకేట్ జనరల్ నుంచి ఎవరు తెప్పియాలండి? ఇది మేనేజ్మెంటే ఈరోజు ఎవరితో మాట్లాడి తెప్పించే ప్రయత్నం చేయాలి. కానీ రావట్లేదు రావట్లేదు అంటే వాళ్ళ వయసు కూడా వయో పరిమితి దాటిపోతా ఉన్నది, నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వాటిని కూడా చూడాలని చెప్పినాం. కొత్త ప్రాజెక్టుల విషయంలో మేనేజ్మెంట్ ఏంటంటే కావలసుకొని మళ్ళీ ఇతరులకు అవకాశం కలిగించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. గత రాష్ట్ర ప్రభుత్వమే రెండు ప్రాజెక్టులను సింగరేణి మేనేజ్మెంట్ను ఏరు వేలంలో పాల్గొనకుండా అడ్డుపడి ఈరోజు ప్రైవేటు వాళ్ళకు కట్టబెట్టి మళ్ళీ ఈరోజు ఆ రెండింటిని టెండర్ వేసిన మూడు నాలుగేళ్ళు గడిచినా ఇంతవరకు వాళ్ళు వాళ్ళ యొక్క పనులు ప్రారంభించలేదు. అది క్యాన్సిల్ చేయకుండా ఈరోజు సింగరేణి కేటాయించకుండా లేకపోతే వేలంలో పెట్టకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. మేము స్పష్టంగా చెప్పినాం, మేనేజ్మెంట్ కంపల్సరీ వేలంలో పాల్గొనాల్సిందే, లేకపోతే మనకు ప్రాజెక్టులు రావు. ఎందుకంటే ఎంఎండిఆర్ చట్టం వచ్చిన తర్వాత ఎక్కడైతే మైనింగ్ లేదో అక్కడంతా మళ్ళీ వేలంలో పాల్గొనాలి. ఒకవైపు చెప్పినాం, ఇది ప్రభుత్వాన్ని చెప్పినాం, యాజమాన్యాన్ని చెప్పినాం. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం రిటర్న్గా యాజమాన్యానికి ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఒకవైపు ఏమో బ్లాకులు లేవు, పదేళ్లలో అండర్గ్రౌండ్ మైన్లు అన్నీ బంద్ అవుతా ఉన్నాయి, వారి స్థానంలో మళ్ళీ మిగులు కార్మికులు అవుతారు. కొత్త ప్రాజెక్టులు రాకుండా ఈరోజు మనం ఏదో సాధిస్తామనుకుంటే పొరపాటు. అందుకనే మేనేజ్మెంట్ ఈ యొక్క ఏదైతే ఈ యొక్క విధానాన్ని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు ఈ స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరిస్తాము.